వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. గోధుమ పిండితోటి మైసూర్ బజ్జీ ఎలా తయారు చేసుకున్నా వీడియో చూపెడుతున్నాం. కప్పున్నర గోధుమ పిండి, అది తగినంత తినే సోడా, తగినంత ఉప్పు, క్యారెట్ ముక్కలు, పచ్చిమిర్చి, ఉల్లాకు, కొత్తిమీర, కళ్యామాకు మొత్తం ఇలా కలపాలి. పెరుగు పోసుకోవాలి, పెరుగు పోసి కలుపుకోవాలి మొత్తం. కొంచెం కారపొడి, పిండి ఇలా పిసికి ఒక గంట పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు పిసుకుడు అయిపోయింది పిండిని. ఇది పిండి ఇప్పుడు పిసుకుడు అయింది. ఇది ఒక గంట వరకు పక్కకు పెట్టుకొని తర్వాత చేసుకోవాలి. పైన కంచు స్టీలి ముకుడు పెట్టుకున్నాం. అందులో అరకిలో నూనె పోసుకున్నాం. ఇది పల్లి నూనె. నూనె కాలింది. ఇప్పుడు బోండాలు ఇలా వేసుకుంటాను. ఇలా వేసుకోవాలి చిన్న చిన్నగా. మధ్య మధ్యన మర్రెత్తూ ఉండాలి. మంట మంట చిన్నగా పెట్టాలి, ఎందుకంటే మాడిపోతాయి. లోపల గోలానంటే స్టవ్ చిన్న మంట పెట్టుకొని ఉంచుకోవాలి. తీసుకొని వేరే ప్లేట్లు వేసుకోవాలి. మొత్తం పిండి ఇలానే కాల్చుకోవాలి. ఇది గోధుమ పిండి బోండాలు. బోండాలు రెడీ అయినాయి, గుమగుమలాడుతున్నాయి. వేడి వేడి తింటే చాలా రుచిగా ఉంటాయి. అన్నీ ఇందులోనే వేసుకొని మనం బోండాలు చేసుకున్నాం కాబట్టి చాలా రుచి. ఈ గోధుమ పిండితో తయారు చేసిన బోండాలు.